సముద్రం మీద వచ్చే అలల మాదిరిగా కాకుండా సముద్రమంత లోతుగా ఆలోచించడం నేర్చుకో. నిజాన్ని త్రికరణ శుద్ధిగా నమ్మితేనే విజయం వరిస్తుంది. నెమ్మదిగా అయినా సరే మనం జయించి తీరుతాం. మన బలమే మన జీవనం, మన బలహీనతే మన మరణం. మనిషి జీవితంలో ఎప్పుడైనా ఒక్కసారే చచ్చిపోతాడు. అదే పిరికివాడు ప్రతిరోజు చస్తుంటాడు. ఇలాంటి మాటలతో యావత్ భారతదేశంలోని యువతను ఉత్సాహపరిచినటువంటి వ్యక్తే మన స్వామి వివేకానంద. ఇనుప కండరాలు, ఉక్కు నరాలు ఉన్న యువతను నాకు ఇస్తే దేశ స్వరూపాన్నే మార్చేస్తానన్న వ్యక్తి. భారతదేశం గురించి తెలుసుకోవాలంటే ముందు స్వామి వివేకానంద గురించి తెలుసుకోవాలి అని రవీంద్రనాథ్ ఠాగూర్ గారు కూడా చెప్పారు. భారతదేశ ఔన్నత్యాన్ని ప్రపంచమంతటా వ్యాపించిన వ్యక్తి స్వామి వివేకానంద గారు. ఆయన మాట్లాడిన మాటలు కేవలం భారతదేశమే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న చాలామంది వ్యక్తులను ఇన్స్పైర్ చేసింది. ఆయన మాటలు ఎంత ఇన్స్పైర్ చేశాయంటే ఇప్పటికీ చికాగోలో ఒక స్ట్రీట్కి తన పేరే పెట్టారు. అలాంటి మహనీయుడు మన భారతదేశంలో పుట్టడం మనందరి అదృష్టం. స్వామి వివేకానంద గారు కేవలం 39 సంవత్సరాలు మాత్రమే బతికారు. కానీ తను చెప్పిన మాటలు మాత్రం ఇంకో 1000 ఏళ్ళు గుర్తుండేలా చేస్తుంది. అందుకే ఆయన జన్మదినాన్ని పురస్కరించుకొని జనవరి 12 నేషనల్ యూత్ డేగా మన భారతదేశంలో మనం జరుపుకుంటున్నాం. స్వామి వివేకానంద గురించి మనం ఒక వీడియోలో మాట్లాడుకోలేం, కానీ అతని జీవితంలో జరిగినటువంటి ముఖ్యమైన సన్నివేశాల గురించి మనం మాట్లాడుకుందాం. స్వామి వివేకానందని అసలు పేరు నరేంద్రుడు. నరేంద్రుడు 1863 జనవరి 12వ తేదీన కలకత్తా నగరంలో జన్మించాడు. ఆ రోజు మకర సంక్రాంతి కావడం విశేషం. నరేంద్రుని తండ్రి ఒక న్యాయవాది, తల్లి అత్యంత శివభక్తురాలు. నరేంద్రుడు 8వ సంవత్సరంలోనే అనేక గ్రంథాలు, పుస్తకాలు మరెన్నో చదివేవాడు. అలాగే తల్లి చెప్తున్నటువంటి రామాయణం, మహాభారత గాథలు కూడా వినేవాడు. అలా చిన్నప్పటి నుంచే నరేంద్రుడికి ఆధ్యాత్మికం వైపు వెళ్ళాలనే కోరిక చాలా బలంగా ఉండేది. ఆయనకు చిన్నప్పటి నుంచే దేవుణ్ణి చూడాలనే కోరిక చాలా బలంగా ఉండేది. నరేంద్రుడు తన ఇంటి దగ్గరికి వస్తున్నటువంటి సాధువుల్ని అలాగే సన్యాసుల్ని చాలా బాగా గమనించేవాడు. నరేంద్రుడు తనకు కనపడే ప్రతి వ్యక్తిని అలాగే తన గురువుల్ని కూడా మీరెవరైనా సరే దేవుణ్ణి చూసారా అని అడిగేవారు. కానీ ఎవరు కూడా దేవుణ్ణి మేము చూసాం అనే సమాధానం మాత్రం ఇవ్వట్లేదు. కానీ నరేంద్రుడికి మొదటిసారిగా నేను దేవుణ్ణి చూశాను అని సమాధానం వినపడింది. కావాలంటే నీకు కూడా చూపిస్తాను అని చెప్పాడు. మొదటిసారి నరేంద్రుడికి చాలా ఆతృత కలిగింది. ఆ మాటలు చెప్పింది మరెవరో కాదు, రామకృష్ణ పరమహంస. రామకృష్ణ పరమహంస స్వామి వివేకానందాన్ని చూసిన వెంటనే చాలా ఆశ్చర్యం కలిగింది. వివేకానందంలోని ఒక తేజస్సు చూశాడు. నువ్వు నిజంగా దేవుణ్ణి చూడాలనుకుంటే నువ్వు ఈ బాహ్య ప్రపంచానికి చాలా దూరంగా ఉండాలి. అప్పుడు మాత్రమే నువ్వు నీలోని దైవాన్ని చూడగలుగుతావు. అలా స్వామి వివేకానందకు సన్యాసి లక్షణాలు చాలా దగ్గరగా వచ్చాయి. అతి కొద్ది సమయంలోనే వారిద్దరి బంధం విడదీయలేనిదిగా మారింది. కానీ అంతకన్నా ముందే ఒకసారి స్వామి వివేకానంద గారు 1884లో తను డిగ్రీ పట్టాను పొందాడు. బిఏ పాస్ అయిన తర్వాత తన స్నేహితులతో కలిసి పార్టీ చేసుకుంటున్నారు.
అప్పుడే వివేకానందుని జీవితంలో ఒక పిడుగు లాంటి వార్త వచ్చింది. తన ఇంట్లో విషాదం జరిగింది. తన తండ్రి మరణించడంతో కుటుంబం మొత్తం ఒక్కసారిగా అనాథలుగా మారారు. ఇంటి భారం మొత్తం వివేకానందుని మీదే పడింది. తను తినకున్నా సరే తన తల్లికి, తన చెల్లెళ్ళకి మాత్రం తప్పకుండా అన్నం తెచ్చేవాడు. తన తండ్రి చేసిన అప్పుని కట్టడం కోసం ఉద్యోగం కూడా చేశాడు. ఇంట్లో వాళ్ళు అడిగితే తను మాత్రం తిన్నానని చెప్పేవాడు. ఇంతలోనే ఇంకొక వార్త స్వామి వివేకానందను చేరింది. తన గురువైనటువంటి రామకృష్ణ పరమహంస గారు మరణించారని తెలిసింది. వివేకానందుడు వెంటనే తన గురువు అయినటువంటి రామకృష్ణ పరమహంసని చూడ్డానికి బయలుదేరాడు. అప్పటి నుంచే వివేకానందుడికి బాహ్య ప్రపంచంతో పూర్తిగా సంబంధాలు తెగిపోయాయి. తన గురువు అయినటువంటి రామకృష్ణ పరమహంస పేరు మీదనే ఒక మఠం కూడా ఏర్పరచుకున్నారు. కానీ వివేకానందునికి మొత్తం భారతదేశం తిరిగి రావాలని అనుకున్నాడు. తను అనుకున్న విధంగానే భారతదేశం మొత్తం తిరిగి వచ్చాడు. మొత్తం భారతదేశాన్ని తిరిగినటువంటి స్వామి వివేకానందకు ఒక విషయం మాత్రం అర్థమైంది. మన దేశం ఇలా ఉండడానికి చాలా వరకు మూఢనమ్మకాలు ఉన్నాయని, వాటి వల్లనే భారతదేశ ఔన్నత్యం దెబ్బతింటుందని తను గ్రహించాడు. ఎలాగైనా సరే తన దేశ గొప్పతనాన్ని ప్రపంచమంతా చాటాలని అనుకున్నాడు. వివేకానందుడికి అప్పుడే దేశంలోని ఒక మహారాజు నుంచి కబురు వచ్చింది. తన ఉపన్యాసం ఇవ్వాలని కోరారు. అక్కడే ఉండి స్వామి వివేకానందుడు ఉపన్యాసాలు కూడా ఇచ్చాడు. అప్పుడే తనకు చికాగోలో సర్వమత సమ్మేళన సభలు జరుగుతున్నాయని తెలిసింది. తన దేశ కీర్తిని ప్రపంచమంతా చాటాలనుకునే స్వామి వివేకానందకు ఇది ఒక మంచి అవకాశమని భావించాడు. చికాగోకు వెళ్ళడానికి స్వామి వివేకానంద దగ్గర డబ్బులు లేవు. అప్పుడే తన దగ్గర ఉన్నటువంటి మహారాజు గారి సహాయంతో డబ్బులు మొత్తం కలెక్షన్ చేసుకుని మరీ 1893 మే 30వ తేదీన ముంబైలో ఒక చిప్పు ఎక్కాడు. వివేకానందుడు అక్కడికి వెళ్ళిన తర్వాత తెలిసిన విషయం ఏమిటంటే అక్కడ సర్వమత సమ్మేళన సభలు 3 నెలలు వాయిదా పడ్డాయని తెలిసింది. వివేకానందుడు మరేది చేసేది లేక అక్కడే ఉన్నాడు. అమెరికాలో వివేకానందుడికి చాలా అవమానాలు ఎదురుపడ్డాయి. స్వామి వివేకానంద గారు ఎప్పుడూ కాషాయ వస్త్రాలే ధరించేవారు. అలా తను కాషాయ వస్త్రాలు వేసుకుని అక్కడ వీధుల్లో నడుస్తున్నప్పుడు చాలామంది వివేకానందుని చూసి నవ్వుకునేవారు. అక్కడ ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులు అతన్ని చూసి, హే, ఇక్కడ చూడండి, ఇతను జెంటిల్మెన్ లాగానే లేడు అని అన్నారు. వివేకానందుడు వారి దగ్గరికి వెళ్ళి, చూడండి, మీ దేశంలో మీకు బట్టలు కుట్టే టైలర్ మిమ్మల్ని జెంటిల్మెన్గా చేస్తాడేమో, కానీ మా దేశంలో మాత్రం మా క్యారెక్టర్ మమ్మల్ని జెంటిల్మెన్గా చేస్తుంది అని చెప్పాడు. ఆ మాటలకు అక్కడ ఉన్నటువంటి వ్యక్తులకి నోటి వెంట మాటలు కూడా రాలేదు. అక్కడే అమెరికాలో తనకు క్యాథరిన్ అనే లేడీ పరిచయం అయింది. తన మాటలకు ఆశ్చర్యపోయినటువంటి క్యాథరిన్ అనే ఆమె తన ఇంట్లో ఉండమని చెప్పింది. స్వామి వివేకానంద గారు ఆమె మాటలకు అంగీకరించి అక్కడే ఉన్నారు. అక్కడే ఉన్నటువంటి లైబ్రరీకి తరచుగా వెళ్ళేవారు. అక్కడ లైబ్రరీలో ప్రతిరోజు ఒక పుస్తకాన్ని తీసుకెళ్లేవారు. మరుసటి రోజు అదే పుస్తకాన్ని రిటర్న్ ఇచ్చేవారు. ఆ విషయాన్ని గమనించినటువంటి లైబ్రేరియన్, ఈ మాత్రం దానికి పుస్తకం ఎందుకు తీసుకెళ్ళాలి అని అంటాడు.
రోజు తీసుకెళ్లడం తీసుకురావడం అంతే కదా నువ్వు చేసే పని అని అంటాడు. దానికి వివేకానందుడు, నేను ఇప్పటిదాకా తీసుకెళ్లిన ప్రతి పుస్తకాన్ని చదివాను, కావాలంటే నువ్వు నన్ను టెస్ట్ చేయి అని అంటాడు. అంతటి జ్ఞాపక శక్తి ఉండేది వివేకానందుడికి. వివేకానందుడికి అక్కడే ఒక ప్రొఫెసర్ కూడా పరిచయం అయ్యాడు. తనతో ఎలాగైనా సరే విశ్వమత సభలో మాట్లాడే అవకాశం ఇప్పించమని ఆయన్ని అడిగాడు. అదేవిధంగా చికాగోలో సర్వమత సభలో మాట్లాడే అవకాశం వివేకానందుడికి లభించింది. అందరూ ఒకవైపు కూర్చున్నారు, వివేకానందుడు మాత్రం మరొక వైపున కూర్చోబెట్టారు. సభ మొదలుపెట్టారు, అందరూ మాట్లాడారు. లాస్ట్కు చిట్ట చివరకు వివేకానందుడికి మాట్లాడే అవకాశం ఇచ్చారు. మొదట స్టేజ్ మీద మాట్లాడిన వాళ్ళందరూ లేడీస్ అండ్ జెంటిల్మెన్ అని చెప్పారు. వివేకానందుడు మాత్రమే ఇలా చెప్పాడు. స్వామి వివేకానందుడు సభకు నమస్కరించుకొని, my dear brothers and sisters of America, నా సోదర సోదరీమణులారా అని అనడంతో అక్కడ ఉన్న వాళ్ళందరూ ఆశ్చర్యానికి గురయ్యారు. అలా వివేకానందుడు మన దేశం యొక్క ధర్మం గురించి, యోగా గురించి, మన దేశంలోని సంస్కృతి సంప్రదాయాల గురించి చాలా వివరించాడు. వివేకానందుడు ఎంతలా వివరించాడంటే మరుసటి రోజు అక్కడ ఉన్నటువంటి న్యూస్ పేపర్ మొత్తంలో వివేకానందుడు మాత్రమే కనిపించాడు. అతను అక్కడ ఎంతలా ప్రభావితం చేశాడంటే అక్కడ ఉన్నటువంటి సర్వమత సభలు ఎన్ని రోజులైతే జరిగాయో అన్ని రోజులు వివేకానందుని చివరిగానే మాట్లాడించారు. ఎందుకంటే వివేకానందుడు చివరిగా మాట్లాడేంత వరకు అక్కడ ఉన్న వాళ్ళందరూ వెయిట్ చేస్తారు. అలా ఒక్క అమెరికానే కాదు, ఇంగ్లాండ్, అక్కడ ఉన్నటువంటి ఎన్నో దేశాల్లో స్వామి వివేకానందకు ఆహ్వానం అందింది. అలా తన దేశం యొక్క గొప్పతనాన్ని ప్రపంచమంతటా తెలుసుకునేలా చేశాడు స్వామి వివేకానందుడు. అక్కడ ఉన్న వాళ్ళందరూ అనుకున్నారు, ఇంతటి జ్ఞానవంతులు ఉన్న దేశానిక మనం మిషనరీలు పంపించింది అని. అక్కడ ఉన్న వాళ్ళు చాలామంది ఆయనకు శిష్యులుగా మారిపోయారు. స్వామి వివేకానందుని జీవితంలోని కొన్ని విషయాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఒకసారి స్వామి వివేకానందుని హేళన చేయాలని ఒక అతను పేపర్లో ఈడియట్ అని రాసి అక్కడ పాడేశాడు. అది గమనించినటువంటి వివేకానందునికి ఆ పేపర్ తగిలి దాన్ని విప్పి చూశాడు. దాంట్లో ఈడియట్ అని రాసి ఉంది. వివేకానందుడు వెంటనే తెలివిగా, ఎవరో తన పేపర్ని పాడేసుకున్నారు, తన పేరైతే రాశారు కానీ తర్వాత ఏం చెప్పాలనుకున్నారో రాయలేదు అని అన్నాడు. ఇంకొకసారి ఏం జరిగిందంటే, ఒకసారి వివేకానందుడు ట్రైన్లో ప్రయాణించినప్పుడు అక్కడే ఉన్నటువంటి అమ్మాయిలు ఆయన వేషధారణ చూసి ఆయన్ను ఎలాగైనా సరే ఆట పట్టించాలని వివేకానందుడి దగ్గరికి వెళ్ళి తన దగ్గర ఏమైతే ఉన్నాయో అవన్నీ వస్తువులు ఇవ్వమని కోరారు. లేదంటే నువ్వు మమ్మల్ని ఏడిపిస్తున్నావని అదే ట్రైన్లో ఉన్నటువంటి పోలీసులకు చెప్తామని చెప్పారు. వివేకానందుడు ఆ విషయానికి వెంటనే వారితో, మీరు నాకేదో చెప్తున్నారు, నాకు వినపడదు, కావాలంటే మీరు ఒక పేపర్లో ఏమైతే మీరు చెప్పాలనుకున్నారో అది రాసియండి అని చెప్పారు. ఓహో అలాగా, అలానే అని చెప్పేసి మొత్తం రాసిచ్చేశారు. అప్పుడు స్వామి వివేకానందుడు వెంటనే, ఇప్పుడు పిలవండి పోలీసుల్ని, ఏమని పిలుస్తారో చూద్దాం అని అన్నాడు. ఇంకేం చేస్తారు అమ్మాయిలు, విషయం వారికి అర్థమైంది. ఇంకేం చేయలేక ఊరికే కూర్చున్నారు.
ఇలా స్వామి వివేకానంద గారి జీవితంలో చాలా విషయాలే ఉన్నాయి. ఇంకొకసారి తను తన స్నేహితుడు ఒక షిప్లో వెళ్తున్నారు. అక్కడ వారిద్దరూ ఒక న్యూస్ పేపర్ వేరే వాళ్ళ దగ్గర ఇప్పించుకొని అదే న్యూస్ పేపర్ని చదివారు. మొదటిగా వివేకానందుడు ఆ న్యూస్ పేపర్ మొత్తం చదివి తన స్నేహితునికి ఇచ్చారు. తన స్నేహితుడు చదువుతుంటే ఒక పెద్ద గాలి వచ్చి ఆ పేపర్ ఆ నీటిలో పడిపోయింది. ఆ పేపర్ యొక్క యజమాని అక్కడికి వచ్చి తన పేపర్ తనకు ఇవ్వమని చెప్పారు. అది ఆల్రెడీ నీటిలో పడిపోయింది అని పెద్ద గొడవే చేశారు. దానికి వివేకానందుడు ఒక వైట్ పేపర్ తీసుకొని ఆ న్యూస్ పేపర్లో ఏమైతే న్యూస్ ఉందో అదంతా యాజ్ it ఈస్గా రాసిచ్చాడు. ఇదిగో తీసుకోండి, మీకు కావాల్సిన న్యూస్ మొత్తం ఇందులో ఉంది, కావాలంటే వెళ్ళి చెక్ చేసుకోండి అని చెప్పారు. అంతటి జ్ఞాపక శక్తి కలవాడు మన వివేకానందుడు. వివేకానందుడు చెప్పిన ఉపన్యాసాలకు కొంతమంది వేరే మతస్థులు మేము కూడా హిందువులుగా మారతాం అని చెప్పారు. వాళ్ళ మాటలకు బదులుగా వివేకానందుడు నేను ఇక్కడికి మత మార్పిడి చేయడానికి రాలేదు. వివేకానందుడు అన్ని మతాల్ని సమానంగా చూసేవాడు. భగవంతుణ్ణి మనం చేరుకోవడానికి మతం అనేది ఒక దారి మాత్రమే అని నమ్మాడు. స్వామి వివేకానందుడు మొత్తం 4 ఏళ్లు పర్యటనలోనే ఉన్నాడు. తరువాత భారతదేశానికి తిరిగి వచ్చాడు. తిరిగి వచ్చిన వివేకానందుడికి ప్రజలందరూ ఘనస్వాగతం పలికారు. స్వామి వివేకానంద 1897 మే 1వ తేదీన రామకృష్ణ మఠాన్ని స్థాపించారు. ఈ మఠం ఒక మతపరమైన సంస్థ. ఈ సంస్థ ద్వారా ఎంతోమందికి జ్ఞానంతో పాటు ఒక మనిషి తన జీవితంలో ఎలా బతకాలో అలాగే ఆధ్యాత్మిక జ్ఞానం కూడా నేర్పించబడుతుంది. తరువాత స్వామి వివేకానంద గారు 1899లో రెండవసారి ఇంగ్లాండ్కు వెళ్ళారు. ఈసారి సిస్టర్ నివేదితతో పాటు స్వామి వివేకానంద అలాగే స్వామి తురీయానంద కూడా వెళ్ళారు. స్వామి వివేకానంద గారు శాన్ ఫ్రాన్సిస్కోలో, న్యూయార్క్లో వేదాంత సంఘం కూడా స్థాపించారు. స్వామి వివేకానంద గారు తిరిగి భారతదేశానికి 1900 సంవత్సరంలో వచ్చారు. అప్పటికే ఆయనకు ఆరోగ్యం బాగాలేదు. విశ్రాంతి లేకుండా తను చెప్తున్నటువంటి ఉపన్యాసాలు, తను తిరిగే ప్రదేశాలు వివేకానందుడికి అనారోగ్యం తెచ్చిపెట్టాయి. వివేకానందుడు ఒకసారి తన శిష్యులతో పంచాంగం అందుకోమని చెప్పాడు. అందులో జూలై 4, 1902 తేదీని మార్క్ చేయమని చెప్పాడు. స్వామి వివేకానంద ఒకసారి తన శిష్యులతో పంచాంగం తీసుకురమ్మని చెప్పాడు. ఆ పంచాంగంలోని జూలై 4, 1902 సంవత్సరంలో శుక్రవారం తేదీని మార్క్ చేయమని చెప్పాడు. తను ఎందుకు అలా చెప్పాడో అప్పటికి శిష్యులకి అర్థం కాలేదు. కానీ ఆ గడియ రానే వచ్చింది. ఆ రోజు ఉదయమే వివేకానందుడు లేచిన తర్వాత బేలూరు మఠం దగ్గరకు వెళ్ళి 3 గంటల పాటు ధ్యానం చేశాడు. తరువాత విద్యార్థులకు శుక్ల యజుర్వేదం, సంస్కృత వ్యాకరణం ఇలాంటివెన్నో బోధించాడు. తరువాత సాయంత్రం 7 గంటల నుంచి తన గదికి వెళ్ళి తలుపు వేసుకున్నాడు. శిష్యులకు కంగారు పడొద్దండి అని చెప్పాడు. 7 గంటల నుంచి 9 గంటల వరకు ధ్యానం చేసి అలాగే మరణించడం జరిగింది. అప్పుడు అర్థమైంది శిష్యులకు తను పంచాంగంలో ఆ తేదీని ఎందుకు మార్క్ చేయమని చెప్పాడు అని. అలా తన జీవితం మొత్తాన్ని భారతదేశ గొప్పతనం గురించి చెప్పడానికే బ్రతికాడు. ఓకే ఫ్రెండ్స్, ఇది స్వామి వివేకానంద గారి జీవిత చరిత్ర. నా వే ఆఫ్ ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. Thank you.